కలియుగ దైవము, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవంతో పాటు ఇతర మతస్థులు కూడా దైవంగా నమ్మే వెంకటేశ్వర స్వామి వెలసిన tirumala లో రోజుకొక వివాదము, అవినీతి, అరాచకాలు, స్వామివారికి జరిగే కైంకర్యాల దగ్గర నుండి నిధుల దుర్వినియోగం దగ్గర నుండి అనేక రకాల ఆరోపణలు, వివాదాలు మనం చూస్తున్నాము. ప్రభుత్వాలు మారినా tirumala తిరుపతి దేవస్థానం వ్యవహారం కావచ్చు, పరిపాలన కావచ్చు, భక్తులకు కల్పించే సౌకర్యాల విషయంలో కావచ్చు, అనేక రకాలైన అవినీతి కార్యక్రమాలు, ఆరోపణలు మనం చూస్తున్నాము. ఇంత పెద్ద వ్యవస్థ ఉండి ప్రపంచంలోనే అతిపెద్ద ధార్మిక సంస్థ అయిన tirumala తిరుపతి దేవస్థానంలో ధర్మ ప్రచారం విషయం పక్కన పెడితే, సామాజిక సేవా విషయం పక్కన పెడితే, ttd అనే సంస్థని అధికారంలో ఉన్న వాళ్ళు, ప్రభుత్వాలు, పార్టీలు తన పార్టీ కోసము, అదేవిధంగా పార్టీ నాయకుల కోసము అదొక వ్యాపార సంస్థగా మార్చుకునే నీచమైన సంస్కృతి ఈరోజు మనం చూస్తున్నాము. tirumala లో అనేక రకాలైన నిధుల దుర్వినియోగం కానీ, అవినీతి కానీ, అదేవిధంగా ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా అనేక కార్యక్రమాలు కానీ, కట్టడాలు కానీ, వీటన్నింటినీ మనం చూస్తుంటే, అంతకంటే కూడా ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత tirumala లో ఎప్పుడూ జరగనటువంటి అవినీతి కార్యక్రమాలు కావచ్చు, స్వామివారి భక్తుల మనోభావాలను దెబ్బతీసే కార్యక్రమాలు కావచ్చు, tirumala కు భక్తులు రాకుండా అడ్డుకునే కార్యక్రమాలు కావచ్చు, ప్రసాదాల విషయంలో కావచ్చు, స్వామివారికి చేసే సేవల కైంకర్యాలలో లోపాలు కావచ్చు, అదేవిధంగా స్వామివారికి సంబంధించిన ఆస్తులు అనేక రకాలుగా తన పార్టీకి సంబంధించిన వాళ్ళకి అప్పచెప్పడంలో కావచ్చు, అనేక తప్పిదాలు చేయడం జరిగింది. ఇలాంటి తప్పులు మళ్ళీ భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ముఖ్యంగా ప్రభుత్వానికి బాధ్యత ఉంది. ఇందులో ఎటువంటి ఇంటర్నల్ రాజకీయాలు లేదా వేరే రకమైన ఆలోచనలు చేయకుండా వెంటనే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. తీసుకోని పక్షంలో దీని మీద భవిష్యత్తు కార్యాచరణ కూడా చేయడానికి కూడా ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా నేను సిద్ధంగా ఉన్నాను. దీని మీద ఎక్కడికైనా పోరాడడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. టీటీడీలో జరుగుతున్న అవినీతి పైన కావచ్చు, అరాచకాల పరంగా కావచ్చు, అదేవిధంగా స్వామి వారికి చేస్తున్న సేవా కార్యక్రమాల్లో జరుగుతున్న లోటుపాట్ల గురించి కావచ్చు, వీటన్నింటి మీద కూడా ఒక ప్రత్యేకమైన కమిటీని నియమించి ఇప్పటి వరకు జరిగిన తప్పులని గుర్తించి తప్పు చేసిన వాళ్ళను శిక్షించి రాబోయే రోజుల్లో తప్పులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తూ, దాంతోపాటు టీటీడీలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. అది పాలక మండలి దగ్గర నుండి పరిపాలన వరకు ప్రతి విషయంలో కూడా ప్రక్షాళన చేయాలి. ttd బోర్డు అంటే కేవలం అధికార పార్టీకి సంబంధించిన నాయకులకి పదవులు ఇవ్వడానికి ఉపయోగపడే బోర్డుగానో లేదా వ్యాపారాలు చేసుకోవడానికి ఉపయోగపడే సంస్థగానో చూడకుండా పూర్తిగా వెంకటేశ్వర స్వామికి, స్వామి వారి మీద భక్తితో స్వామికి సేవ చేయాలనే వాళ్ళని బోర్డులో తీసుకురావడము, పాలక మండలి సభ్యులుగా నియమించడము, జరిగిన తప్పుల్ని సరిదిద్దుకొని ప్రక్షాళన చేయడము ఇప్పుడు ప్రభుత్వము ఎవరైతే ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఉన్నారో chandrababu naidu గారి మీద ఆ బాధ్యత ఉందని తెలియజేస్తూ, ఎందుకంటే ఎక్కడో ఒక చోట ప్రక్షాళన మొదలు పెట్టాలి. ఇప్పటి వరకు వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా ttd బోర్డు అంటే, పాలక మండలి అంటే కేవలం ఆ అధికార పార్టీకి సంబంధించిన నాయకులకి పదవులు ఇవ్వడానికి ఉపయోగపడే విధంగా ఉంది తప్ప స్వామివారికి, స్వామివారి భక్తులకి సేవ చేసే విధంగా ఏ ఒక్కరు ప్రయత్నం చేయలేదు. కనీసం ఇప్పుడైనా మీరు ఆ అవకాశాన్ని తీసుకోవాలని, ఆ మార్పు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా మీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి పదవులు ఇవ్వాలంటే అనేక సంస్థలు ఉన్నాయి, కార్పొరేషన్లు ఉన్నాయి, అనేక పదవులు ఇవ్వచ్చు. ఒక్క టీటీడీని మాత్రము దీని నుండి, రాజకీయాల నుండి మినహాయించి పూర్తిగా స్వామివారికి, స్వామివారి భక్తులకి సేవ చేసే విధంగా సామాజిక సేవా కార్యక్రమాలు, ధార్మిక సేవా కార్యక్రమాలు చేసే విధంగా ప్రక్షాళన చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి chandrababu naidu గారిని కోరుకుంటూ, దీని మీద వెంటనే ఎంక్వైరీ కమిటీ వేసి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి, ఇప్పుడు ఇంత రిపోర్ట్స్ వచ్చిన తర్వాత, పూర్తిగా ఆధారాలు వచ్చిన తర్వాత కూడా దీని మీద ఫర్దర్ గా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం కూడా లేదు. వెంటనే బాధ్యుల పైన కేసు ఫైల్ చేసి శిక్షించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ttd ఈవో గారికి కూడా నేను లెటర్ రాస్తున్నాను. వెంటనే ఈ తప్పిదాలు ఏవైతే జరిగాయో అప్పటి పాలక మండలి సభ్యులందరిపైన, చైర్మన్ తో పాటు ఈవోతో పాటు ప్రతి ఒక్కరిపైన కూడా వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి దీని మీద చర్యలకు నడుం బిగించాలని చెప్పి ttd ఈవో గారికి కూడా లెటర్ రాస్తున్నాను. దాంతోపాటు ఇక్కడ జరుగుతున్న అవినీతి కార్యక్రమాలపైన, మిగిలిన అన్ని విషయాలపైన కూడా పూర్తి స్థాయిలో బయటకు రావాలంటే సిబిఐ ఎంక్వైరీ లాంటిది కూడా కావాలని చెప్పి కేంద్ర హోంమంత్రి గారికి కూడా లెటర్ రాస్తూ, రాబోయే రోజుల్లో టీటీడీలో జరుగుతున్న అరాచకాలపైన, అక్రమాలపైన పోరాడడానికి స్వామివారి భక్తుడిగా ఎప్పుడు నేను ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.